ఇక భూముల రీసర్వేపై ఏపీ అసెంబ్లీలో చర్చ జరిగింది. రీసర్వే పేరుతో గత ప్రభుత్వం గందరగోళం సృష్టించిందన్నారు ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు. రైతుల అభ్యంతరాల్ని పరిగణలోకి తీసుకోకుండా వైసీపీ కార్యకర్తలకు అనుకూలంగా రీసర్వే చేశారన్నారు.
గత ప్రభుత్వం చేతగాని తనం వలన అధ్యక్ష, రీసర్వే ప్రక్రియ అంతా రైతులను కానీ ఒక సెంటు భూమి రాష్ట్రంలో ఉన్నటువంటి అందరినీ కూడా గందరగోళానికి గురి చేసింది అధ్యక్ష. ఇప్పుడే మినిస్టర్ గారు చెప్పినట్టు ఆరు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది గ్రామాల్లో రీసర్వే పూర్తి చేస్తే అధ్యక్ష, రైతులు పెద్ద ఎత్తున ఆందోళనలో ఉన్నారు అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, రీసర్వే చేశామని చెప్పారు, అభ్యంతరాలని పరిగణనలో తీసుకోకుండా రీసర్వే చేశారు అధ్యక్ష. ఎక్కడైనా ఒక భూమి రీసర్వే చేసేటప్పుడు నాలుగు పక్కల హద్దుల్లో ఉన్నటువంటి రైతాంగానికి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నోటీసులు ఇచ్చి సర్వే చేయాలి అధ్యక్ష. అటువంటిది ఎక్కడ జరగలేదు అధ్యక్ష. దీన్ని వైసీపీ కేవలం వాళ్ళ కార్యకర్తలకి వాళ్ళ నాయకులకి అనుకూలంగా రీసర్వే చేయడం జరిగింది అధ్యక్ష.